ఓం సాయిరామ్. బాబా భక్తులు ఎలా ఉన్నారండి? అందరికీ బాబా దయ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకు ఎందుకు ఈ దిగులు? నీకు విలువ ఇవ్వని వాళ్ళ గురించి ఎందుకు నీ టైం వృధా చేసుకుంటున్నావు? నీకు అంటూ కొన్ని బాధ్యతలు ఉన్నాయి. నీ పని మీద పట్టుదల ఉండాలి. శ్రద్ధ ఉంచుకో. నీలో మార్పు తెచ్చుకో. నీ పనిలోనే విజయం కలిగేటట్టు నేను చేస్తాను. తల్లి నువ్వంటే నాకెంతో ఇష్టం. ఎందుకంటే ప్రతి పనిలో పని పద్ధతిగా చెయ్యాలని అనుకుంటావు. ఆ నిజాయితీయే నాకెంతో ఇష్టం తెలుసా తల్లి.
చూశారు కదండి బాబావారు ఈరోజు ఏం చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి.